మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రెండు పథకాలు ఖాయం చేస్తున్నారు మన యొక్క ప్రభుత్వం వారు. అయితే నిన్న జరిగినటువంటి మీటింగ్లో ఈ యొక్క ప్రస్తావన రావడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి రెండు పథకాలు అమలు చేయడానికి ఖాయం చేయబోతున్నారు అని చెప్పాను కదా. అందులో మొదటి గనక చూసుకున్నట్లయితే గనక మనకు త్వరలోనే ఎవరైతే లెక్చరర్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి మెగా డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారో వారి కోసం అయితే మన యొక్క ప్రభుత్వం వారు ఒక అప్డేట్ అయితే తీసుకువచ్చారండి. త్వరలోనే మెగా డిఎస్సి నియమ నియామకాలు చేపడతామని గవర్నర్ గారు తన ప్రసంగంలో అయితే చెప్పారు. దీనిని బట్టి మనం చూస్తే గనక త్వరలోనే మెగా డిఎస్సికి సంబంధించిన పరీక్షలు నిర్వహించబోతున్నారు. వాస్తవానికి వీటికి ఇంకా నోటిఫికేషన్ అయితే రాలేదు. ఎందుకు అంటే గనక మనకు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఈ విషయాన్ని మన యొక్క ఏపీ సర్కార్ వారు వాయిదా వేయడం జరిగింది. అయితే గవర్నర్ గారు ఈ విషయాన్ని స్వయంగా ప్రస్తావించారు కాబట్టి మెగా డిఎస్సిపై కదలికలు కదలికలు వచ్చే అవకాశం కూడా మనకు కనబడుతుంది. మనకు ఎవరైతే టీచర్స్ ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క మెగా డిఎస్సి కోసం వారికి శుభవార్త అనే చెప్పుకోవాలి. సో మనకు ఈ మార్చి నెలలో ఈ ఎన్నికలు కోడ్ అనేది కంప్లీట్ అవుతుందో దాని తర్వాత మెగా డిఎస్సి అయితే అమలు చేస్తారు. తర్వాత మనకు అమలు చేస్తామన్న పథకం ఏంటి, మహిళలకు శుభవార్త ఏంటి అని చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులైతే విడుదల చేస్తాము అని చెప్పడం జరిగింది. సో ఎప్పుడు విడుదల చేస్తారు అంటే ఎప్పుడైతే మనకు విద్యా సంవత్సరం కొత్తగా స్టార్ట్ అవుతుందో అప్పుడు విడుదల చేస్తాము అని చెప్పడం జరిగింది. కొత్తగా విద్యా సంవత్సరం మనకు జూన్ నెలలో స్టార్ట్ అవుతుంది కనుక విద్యార్థులు ఎప్పుడైతే సమ్మర్ హాలిడేస్ ముగించుకొని తిరిగి స్కూల్స్కి వెళ్తారో అప్పటి నుంచి విద్యా సంవత్సరం అనేది స్టార్ట్ అవుతుంది. సో మనకు ప్రతి ఒక్క విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేస్తారండి. సో ఒక్కొక్క విద్యార్థి ఖాతాలో పదిహేను వేల రూపాయలు జమ అవ్వాలంటే దీనికి సంబంధించిన విధి విధానాలు మనకు త్వరలోనే విడుదల చేయబోతున్నారు. సో మనం గతంలో చూసుకున్నట్లయితే మనకు కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా, వెయ్యి చదరపు అడుగుల కన్నా స్థలం ఉన్నా, ఎవరైతే ట్యాక్స్ చెల్లిస్తున్నారో వారికి, కొంతమందికి అయితే ఈ యొక్క పథకం వర్తించకుండా ఉండేది. సో ఇప్పుడు మనకు ఇవే అమలు చేస్తారా లేక ఏమైనా చేంజెస్ చేస్తారా మనం చూడాల్సి ఉంది. సో ఒకటో తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు ఈ పథకం అయితే వర్తిస్తుంది. ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున ఒకే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉన్నా కూడా ఆ విద్యార్థులందరికీ పదిహేను వేల రూపాయలు జమ చేస్తామని చెప్పారు. సో ఇదే విషయాన్ని మన యొక్క గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు కూడా ప్రసంగించడం జరిగింది. సో ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు డేట్ అయితే ఫిక్స్ చేయలేదు, కానీ మనకు జూన్ నెలలో విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఎవరైతే విద్యార్థులు డెబ్బై ఐదు శాతం హాజరు కలిగి ఉన్నారో వారందరూ ఈ పథకానికి అర్హులు అని కూడా చెప్పడం జరిగింది. అయితే మనం కనుక గమనించినట్లయితే ఇక సంక్షేమ పథకాలను సమూలంగా మార్చి పేదలకు మనకు ఆర్థికంగా ఆదుకునే విధంగా మన యొక్క ప్రభుత్వం వారు చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. సో ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో అప్పుడు మొదటిగా మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అయితే దాని మీద సంతకం చేయడం జరిగింది. తర్వాత ఎన్టీఆర్ భరోసా పథకానికి సంబంధించి సో పెన్షనర్లు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏకంగా డబ్బులు పెంచడం జరిగింది. సామాజిక భద్రతా పెన్షన్లకు సంబంధించి నాలుగు వేల రూపాయలు పెంచారు. మూడు వేల నుంచి వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తున్నారు. దివ్యాంగులు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ ఎవరైనా ఉన్నా కనుక మూడు వేల నుంచి ఆరు వేలు అయితే ఇస్తున్నారు. బెడ్ రిడన్ పేషెంట్స్కి అయితే పదిహేను వేలు ఇస్తున్నారు. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకైతే పదివేల రూపాయలు ఇస్తున్నారు. కిడ్నీ, హార్ట్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి పదివేల రూపాయలు అయితే ఇస్తున్నారు. సో ఈ విధంగా ఒక్కొక్కటి మన ప్రభుత్వం చేసుకుంటూ వస్తుందండి. మన రాష్ట్ర పరిస్థితి ఆర్థికంగా సరిగా లేనందున ఈ పథకాలన్నీ మనకు డిలే అవుతున్నాయి. సో త్వరలోనే మనకు ఆడవారికి సంబంధించి దీపం పథకం టూ కూడా ప్రారంభమైందండి. సో మనకు ఆర్థికంగా AP ప్రభుత్వం వెనకబడి ఉంది కనుక సో ఈ కొన్ని పథకాలు మాత్రం డిలే చేస్తున్నారు, కానీ ఖచ్చితంగా అన్ని పథకాలు అమలు చేస్తామని చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.